జై జగన్. శిల్పామోహన్ రెడ్డి నాయకత్వం, శిల్పామోహన్ రెడ్డి నాయకత్వం, శిల్పామోహన్ రెడ్డి నాయకత్వం, జై జగన్. దాంట్లో జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం, జగన్ నాయకత్వం.
సైడ్కి రా, ఇటు సైడ్కి రా. సైడ్. చక్రవర్తి, సైడ్. రాకుండా వాళ్ళే.
మీరు సైడ్ రండి.
మారి ఇటు రండి, మన నిలబడి ఏ చూడాలి, అట్లే ఉండండి, అక్కడే ఉండండి. వస్తారు. నిదానం, నిదానం, నిదానం. రే పిల్లలు, మీరు దూరం దూరం పండి.
ఎవరు పోవద్దు, అందరూ ఉండండి అమ్మా. అందరూ ఉండండి, ఫోటో దిగిపోదు. అందరి ఫోటో తీస్తారు, తర్వాత.
చక్రవర్తి.
ఉండండి, ఆడికి ఫోటోలు తీసుకొని.
శేష, ఇటుండు ఇటుండు ఇటుండు.
చక్రవర్తి చక్రవర్తి.
ఎమ్మెల్యేగా చేయడానికి సిద్ధమా? అదేవిధంగా పోచా బ్రహ్మానంద రెడ్డిని ఎంపీగా చేయడానికి సిద్ధమా? జగన్ అన్నను ముఖ్యమంత్రి చేయడానికి సిద్ధమా? Thank you very much. జై జగన్, జై జగన్, జై జగన్.
జై కాల జగన్.
హలో, ఈరోజు గౌరవనీయులు అందరికీ నమస్కారం. మన నవరత్నాలు ఆశాభావంతో మేము ఇక్కడ ఇది చేయడం జరిగింది. అదేవిధంగా ఎల్లప్పుడూ మేము శిల్పా కుటుంబానికి అండగా ఉంటామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మా వాళ్ళలో కూడా, మా బాసార క్షత్రియులు కూడా పేద కుటుంబాలు ఉన్నాయి. వాళ్లకు దయచేసి కొంచెం ఇళ్ల స్థలాలు తర్వాత జగనన్న ముఖ్యమంత్రి అయ్యేది ఖాయము. ఇంకో విషయం ఏమంటే మన శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారిని గెలిపించి జగనన్న చేతిలో మినిస్టర్గా తీసుకుంటామని సభాముఖంగా తెలియజేస్తున్నారు. జై జగన్, జై జగన్.
నమస్కారం. ఈరోజు గాంధరమణ కుటుంబము, వాళ్ళ సన్నిహితులు, స్నేహితులు, జగన్, అలాగే రమణ గారి భార్య అందరూ కూడా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరడం చాలా సంతోషం. శిల్పా కుటుంబం చాలా సంవత్సరాల నుంచి నంద్యాలలో సేవలు అందించడమే కాకుండా మోహన్ రెడ్డి అన్నప్పటి నుంచి కూడా చాలా డెవలప్మెంట్ యాక్టివిటీస్ బ్రహ్మాండంగా చేయడం జరిగింది. అంతేకాకుండా జగన్మోహన్ రెడ్డి గారు కూడా అటు సంక్షేమం, ఇటు అభివృద్ధి రెండు కూడా సమంగా ముందరకు తీసుకెళ్తూ అభివృద్ధి పదంలో నడిపిస్తా ఉన్నారు. గాంధరమణ కుటుంబం నాకు మొదటి నుంచి నా కుటుంబ సభ్యులతోనే సమానం. వాళ్ళందరినీ కూడా ఈరోజు మేమందరం ఒకటే చోట ఉన్నాము. శిల్పా కుటుంబం నేను కూడా ఒక కుటుంబ సభ్యుల్లాగా ఉంటాను. నా కుటుంబంలో మీరు సభ్యులైనటువంటి మీరు పక్కన ఉండకూడదు, కాబట్టి నా కుటుంబంలోకి రావాల్సిందని ఈరోజు వారిని కోరుతూ అందరూ కూడా ఈరోజు మోహన్ రెడ్డి అన్న సమక్షంలో పార్టీలో చేరుతున్నందుకు వాళ్ళందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తూ, వాళ్ళందరూ ఇప్పుడు ఈరోజు పార్టీలో చేరిన వాళ్ళందరినీ కూడా బాగా చూసుకోవాలని, వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు వచ్చినా వాళ్లకు వెన్న ఉంటూ సహాయం చేయాలని, వారిని కూడా కుటుంబ సభ్యుల్లాగా తీసుకోవాలని శిల్పామోహన్ రెడ్డి గారిని కూడా కోరుతూ ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. జై జగన్.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నుండి మరి గాన్ల జగన్ నాయకత్వంలో, అదేవిధంగా గాన్ల రాజేశ్వరి మాజీ కౌన్సిలర్ నాయకత్వంలో ఈరోజు పార్టీలో చేరుతున్నటువంటి పెద్దలకు, అదేవిధంగా గాన్ల వెంకటరమణ, అదేవిధంగా లక్ష్మీదేవి, వెంకటరత్నం లక్ష్మీదేవి 9వ వార్డు, గాన్ల సుధీర్, గాన్ల వెంకటరత్నం, గాన్ల లక్ష్మీదేవి, గాన్ల సుధీర్, మరి వారి ఆధ్వర్యంలో కూడా మొత్తం కుటుంబాలు దగ్గర దగ్గరగా 90 కుటుంబాలు, గాన్ల కుటుంబాలు నంద్యాలలో ఎన్ని ఉన్నాయో అన్ని కూడా ఆల్మోస్ట్ ఆల్ పార్టీలో చేరుతున్నట్టు ఈరోజు సమాచారం. వీళ్ళే కాకుండా వీళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈ రోజులో పార్టీలో చేరుతున్నటువంటి మిత్రులు, శ్రేయోభిలాషులు, స్నేహితులు, అదేవిధంగా బంధువర్గం కూడా ప్రత్యేకంగా ఈ యొక్క వైఎస్ఆర్సీపీ పార్టీలకు ఆహ్వానిస్తూ జగనన్న సంక్షేమ కార్యక్రమాలు, ఎందుకంటే మీరు చూస్తున్నారు ఈరోజు వాలంటీర్ వ్యవస్థని నిర్వీర్యం చేయాలని ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తి chandrababu నాయుడు గారు. అదే వాలంటీర్ వ్యవస్థ బలోపేతం చేయాలని చూస్తున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ముఖ్యంగా వాలంటీర్స్ అంటే ఏదో ఈయనకు శత్రువులుగా chandrababu నాయుడు పరిగణిస్తున్నాడు. ఈ రోజు ముసలోళ్ళు కానీ పండుటాకులుగా రాలిపోయే సందర్భంలో ఉన్నటువంటి అతి ముసలి వాళ్ళు, అదేవిధంగా అంగవికలాంగులు, అదేవిధంగా మరి వితంతువులు, వాళ్ళందరూ ఈరోజు ఎండలో నిలబడి ఈ యొక్క పెన్షన్లు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు పిలుపునిస్తే రాష్ట్ర వ్యాప్తంగా ఒకటే రోజు రిజైన్ చేయడానికి కూడా వాలంటీర్లు రెడీగా ఉంటారు. కానీ అనడం లేదు ఆయన. ఎందుకంటే మీరు ఎట్లా చేసినా మా వాళ్ళని ఇబ్బంది పెట్టొచ్చాం, కానీ మా వాళ్ళు ఏం చేసినా కానీ కూడా మరి సైనికుల మాదిరి పనిచేస్తారు, అన్ని విధాలుగా సహాయపడతారనే ఆలోచనతోనే ముందుకు పోతున్నారు తప్ప మరి ఏదో ఇబ్బంది పెట్టాలని ఎక్కడ ప్రయత్నం చేయలే. మీరే కోర్టుకు పోయినారు, మీరే అదేవిధంగా ఎన్నికల కమిషన్ పెట్టినారు, మీరే ఇబ్బంది పెట్టి ఈరోజు వాలంటీర్ వ్యవస్థను మళ్ళీ మాకేదో రుద్దాలని చెప్పి మిగతా పేపర్లు రాస్తున్నాయి. నేను ఒకటే చెప్తా ఉన్నా, మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక 25-30 సంవత్సరాలు రాజకీయాలు చేయాలనే ఉద్దేశంతో రాజకీయాలకు వచ్చిన వ్యక్తి.
మీరు బాగా అబ్జర్వ్ చేసుకోండి, రాజకీయాలకు వచ్చినప్పుడు ఫస్ట్ సారి 5 సార్లు కష్టపడితే 5 సంవత్సరాలు ఓడిపోయినారు. ఓడిపోయిన తర్వాత ఏమాత్రము నిర్లక్ష్యం చేయకుండా, నిరుత్సాహపడకుండా మళ్ళా 5 సంవత్సరాలు మరి ప్రజల్లోకి వచ్చినాడు, అత్యధిక మెజార్టీ గెలిచినాడు, రాష్ట్రంలో నేను 151 సీట్లు గెలిచాడు. తిరిగి మళ్ళా ఈరోజు ప్రజల ఆశీర్వాదంతో ఆ రోజు ఏదైతే మేనిఫెస్టోలో చెప్పాడో అది భగవద్గీతగా భావించాడు, అదే ఖురాన్ గా భావించాడు, అదే విధంగా బైబిల్ గా భావించాడు. ఆ మేనిఫెస్టోలో ఏదైతే చెప్పినాడో మేనిఫెస్టోలో చెప్పినటువంటి తూచా తప్పకుండా 99 భాగాలు పూర్తి చేసినటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ రాష్ట్రంలోనే కాదు మొత్తం దేశంలోనే ఏకైక ముఖ్యమంత్రి ఎవరయ్యా 99% మేనిఫెస్టోను అమలు జరిపినటువంటి వ్యక్తి అంటే జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు.